హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఈ శారీ వేసుకున్నాను. Colour saree with heavy sequin work అండి. శారీ మొత్తం కూడా సీక్వెన్ వర్క్తో వస్తుంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది మన షాప్ వచ్చేసి. రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన అంటే అప్స్టేర్లో ఉంటుంది, మిద్దె పైన ఉంటుంది అనమాట మన షాప్ వచ్చేసి. సో ఎవరికి కావాలి అన్నా నేను ఇక్కడ లొకేషన్ పెట్టుంటాను, అంటే అడ్రస్ పెట్టుంటాను. ఎవరు రావాలి అన్నా రావచ్చు. ఒక వాట్సాప్ మెసేజ్ చేశారని మేము లొకేషన్ షేర్ చేస్తాము. కాల్స్ అయితే లిఫ్ట్ చేయట్లేదండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. చాలా మెసేజెస్ ఉంటున్నాయి కాబట్టి కాల్స్ లిఫ్ట్ చేయడం పాసిబుల్ అవ్వట్లేదు. వాట్సాప్ మెసేజ్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. మీరు వచ్చేసి శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ ఏదైనా తీసుకెళ్ళచ్చు అనమాట. శారీ అయితే సూపర్ హైలైట్, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది. మెసేజెస్కి రిప్లై వచ్చేసి మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉండే. ఆ తర్వాత మెసేజెస్కి రిప్లై ఇవ్వబడదు. సండేస్ అండ్ ఫెస్టివల్లో మెసేజెస్కి అస్సలు రిప్లై ఉండదు అనమాట. కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేకపోతున్నాం, ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మనకి మొత్తం హెవీ సీక్వెన్ వర్క్తో వస్తుంది. ఫస్ట్ అది చూపిస్తాను, చూడొచ్చు. ఇలా అనమాట. మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ ఇక్కడ, దీనికి మళ్ళీ ఇలా sequin work మొత్తం చాలా హైలైట్ కలంకారీ ప్యాటర్న్ అండి. tribal design అంటాం కదా, సేమ్ యాజ్ tribal design మొత్తం కూడాను. ఇలా చూడండి ఎంత బాగుందో, thread work and sequin work చాలా హెవీ లుక్ వస్తుంది. సింగిల్ కలర్ అండి. దీంట్లో కలర్స్తో మాత్రమే వీడియో చేయాలి అని ఎంతగానో అనుకున్నాను. నాకు స్టాక్ వచ్చి కూడా ఇది మాక్సిమం దగ్గర దగ్గర 20 డేస్ అయింది. అప్పటి నుంచి కలర్స్ వస్తే చేయాలి, ఎట్లాగో మళ్ళీ కలర్స్ అడుగుతారు అనుకున్నాను. సో కానీ కలర్స్ దొరకలేదు, అందువల్ల ఇంకా తప్పనిసరి అయ్యి సింగిల్ కలర్లోనే చేస్తున్నాను అనమాట. వీడియో వచ్చేసి ఇలా వస్తుంది. బార్డరు జెరీ వీవింగ్ అండి. శారీ బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్, హ్యాపీగా నార్మల్ వాష్ చేసేసేయచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. జెరీ వీవింగ్తో వచ్చేస్తుంది. పై వైపు కూడా మనకి ఇలా చిన్న జెరీ వీవింగ్తో వచ్చేస్తుంది అనమాట. శారీ వచ్చేసి చాలా హైలైట్ లుక్ ఉందండి. శారీ సింగిల్ కలర్ అయినా సరే, అంటే బ్రింజాల్ కలర్ చాలా ఉన్నాయి మన దగ్గర, తెలుసు నాకు. చాలా వీడియోస్ చేస్తున్నాను బ్రింజాల్ కలర్లోనే, బట్ కలెక్షన్ చాలా బాగుంది. సో అందుకని తీసుకొచ్చేసాను. చాలా హైలైట్. అందులోనూ ఏంటంటే ప్రెజెంట్ బ్రింజాల్ వేరే లెవెల్ రన్నింగ్ అండి. బ్రింజాల్ రన్ అయినట్లు ఇంకా వేరే కలర్స్ ఏవి కూడా రన్ అవ్వట్లేదు, అంతలా రన్ అవుతుంది. శారీ మొత్తం సూపర్గా ఉంది, డిజైన్ కానీ శారీ కానీ చాలా హైలైట్ అనమాట. ఇలా చూడొచ్చు, చాలా చాలా హైలైట్. దీనికి తగ్గట్లుగానే పళ్ళు కూడా మంచిగా ఇలా ట్రైబల్ డిజైన్లో ఇచ్చేస్తున్నారు. మొత్తం పళ్ళు కూడా ఇలానే ట్రైబల్ డిజైన్తో హైలైట్ చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ ఇవ్వకుండా కొంచెం చిన్న చిన్ని బూటీస్ తోటి ట్రైబల్ డిజైన్ తోటి ఇలా ఇచ్చున్నారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాకుండా చిన్న బూటీస్, same tribal design without colour.
ఓన్లీ వైట్ కలర్తో ఇలా హైలైట్ చేస్తున్నారు అనమాట. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా sequin work వస్తుంది, విత్ థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. చాలా బాగా హైలైట్ అయింది శారీ అయితే, మంచిగా చాలా బాగా హైలైట్ అయిందండి శారీ అయితే, మంచిగా కన్వీనియంట్ ఉంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా సేమ్ చాలా బాగా హైలైట్ అయింది శారీ వచ్చేసి. శారీ వచ్చేసి మనకి ఈజీ క్యారీయింగ్ అండి. సింగిల్ పిన్ కానీ ప్లేట్స్లో కానీ శారీ సూపర్ హైలైట్ ఉంటుంది. శారీకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏంటంటే థ్రెడ్ వర్క్ ఉంటుంది కానీ sequin work ఉండదు. అండ్ జెరీ కూడా మనకి ఏంటంటే ఇలా ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెంట్ చూడొచ్చు, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇంకా అసలు ట్రాన్స్పరెంట్ లేదనే చెప్పాలి, అస్సలు ట్రాన్స్పరెంట్ లేదనే చెప్పాలి. ఇప్పుడు శారీ పెట్టికోటే మనం సేమ్ కలర్ ఏం పనిలేదండి, బ్లాక్ కొంచెం బ్లూ కొంచెం కొంచెం అటు ఇటు ఉన్న శారీ పెట్టికోట్ వేసుకున్నా కనిపించదు, కలిసిపోతుంది, అసలు అర్థం కాదనమాట. శారీ అయితే సూపర్ హైలైట్. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.